karkataka rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. గోచారవశాత్తు కేవలం గురు చంద్రుల తాలూకు శుభ ఫలితాలు మాత్రమే ఈ రాశి వారికి వస్తూ ఉన్నాయి. లాభస్థానమందు గురుడు, అలాగే ఈ వారంలో చంద్రుని యొక్క స్థితిగతులు దాదాపుగా వారం చివరి వరకు కూడా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి అష్టమంలో శని, రవి గ్రహాల తాలూకు సంచారము, వ్యయస్థానమందు కుజుడు, ఈ మూడు గ్రహాలు చాలా పీడించేటువంటి గ్రహాలు. వీటితో సమానంగా నవమ రాహువు కూడా చాలా వరకు బాధ పెడుతూ ఉంటారు. మరి ఈ నాలుగు గ్రహాలు కూడా నాలుగు వైపులుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఉదాహరణకి అష్టమ శని రవులు ఇద్దరూ కూడా నానాకార్య విరోధశ్చాత్ దుర్దోషశత్రు సంవాద అన్నారు శాస్త్రంలో. అనగా అసలు మీ సంబంధం లేకపోయినా ప్రతి చిన్న తగువులోనూ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉండడం, అది ఈ గ్రహస్థితి వల్ల. ఆ గ్రహాలు వాటి కోసం ఎవరిని ఎంచుకుంటాయన్నది మనం పక్కన పెడితే చాలా సమస్యల్లో ఇరికిస్తూ ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అసలు మీరు అన్న మాటను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉండడం, లేదా మీరు చేసిన చేష్టను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉండడం. పోనీ మీ పని మీరు చేసుకుందాము అంటే మీరు ఏ పని అయితే ప్రారంభం చేస్తున్నారో నానా కార్య విరోధ స్యాత్, అసలు ఏ కార్యమైనా కానివ్వండి అందులో భయంకరమైనటువంటి అవరోధాలు రావడానికి, ప్రత్యేకించి ఒక దాన్ని ఒక గొప్ప ఆరంభాన్ని మీరు ఇస్తే దాన్ని కంటిన్యూ చేయడానికి అవకాశం ఉండదు. ఈ గ్రహస్థితి అక్కడితోటి దాన్ని స్టాప్ చేసేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక మీ స్వయం కృషి కృషి పట్టుదల లేకపోతే ఇంకోటి ఏదైనా ఉంటే అది ఏమైనా ముందుకెళ్ళాలి. కానీ ఈ గ్రహస్థితి ఎంతసేపు కూడా మీ ప్రయత్నాలను పాడు చేద్దామనే ఉంటుంది. ఉద్యోగం మారాలి, ఆ ఉద్యోగం మారడానికి ఏదైనా ప్రయత్నం చేయాలి అనుకుంటే ఐదర్ బద్ధకం వస్తుంది, లేకపోతే ఆ ప్రయత్నాలు సరిగ్గా చేయనివ్వదు. ఇదే రకమైనటువంటి పరిస్థితి. ప్రతిదీ కూడా పీకల మీదకి వచ్చేంత వరకు కూడా మిమ్మల్ని కదలనివ్వదు. అంటే మీరు చూడండి, ప్రతిదాన్ని చాలా ఈజీగా తీసుకోవడానికి గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. పీకల వరకు వస్తే అప్పుడు పరిగెట్టాల్సి వస్తుంది, అప్పటికప్పుడు మనకి ఎవరూ పలకకపోవడం, ఇటువంటివి karkataka rashi వారు అతి సాధారణంగా చూసేటువంటి దృశ్యాలు. కాబట్టి ఈ గ్రహస్థితి ఆర్థిక పరంగా ఇబ్బందులు పెట్టదు, ప్రత్యేకించి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది పెడుతుంది. అలాగే ఈ అష్టమంలో ఉండేటువంటి గ్రహాల తాలూకు స్థితిగతులు మానసికంగా కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నీరసము, నిస్సత్వ, బద్ధకము ఇటువంటివన్నీ ఆవహిస్తూ ఉంటాయి. కాబట్టి karkataka rashi వారు ఈ గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకుని ఏదైనా ఒక పని చేయాలి. ప్రత్యేకించి ఏదైనా ఒక కొత్త పని చేయడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ వారం కొంత మానసికమైనటువంటి ప్రశాంతత ఉండడానికి అవకాశం ఉంటుంది. చంద్రబలం ఉన్నది, భోజన సౌఖ్యం దొరుకుతూ ఉంటుంది. karkataka rashi వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము పసుపు రంగు.